Hello friends, welcome back to our channel. Bhutan సరిహద్దుల్లో చైనా సైన్యం యాక్టివిటీని పెంచింది. భూటాన్ బార్డర్కు 50 కిలోమీటర్ల దూరంలోని జకర్లుంగ లోయలో 2-3 చోట్ల భారీగా సైనిక శిబిరాలను నిర్మించింది. ఒకచోట 129 భవనాలను, మరో 62 భవనాలను నిర్మించింది. ఈ ఏరియాలలో సైనిక మోహరింపును కూడా గత రెండేళ్లలో గణనీయంగా పెంచింది. దీనికి సంబంధించి శాటిలైట్ ఫోటోలను తాజాగా మాక్సార్ సంస్థ విడుదల చేయడంతో దానిపై వాడివేడి చర్చ మొదలైంది. వాస్తవానికి జకర్లుంగ్ లోయ అనేది భూటాన్ ఉత్తర ప్రాంతం పరిధిలోకి వస్తోంది. బార్డర్లో చైనా దురాక్రమణను నిలువరించగల సైనిక సామర్థ్యం భూటాన్కు లేదు. దీంతో అక్కడ ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో చైనా ఎదుట భూటాన్ స్నేహహస్తం చాచింది. తొలిసారిగా ఈ ఏడాది అక్టోబర్లో భూటాన్ విదేశాంగ మంత్రి తండి దోర్జీ చైనాలో పర్యటించారు. సరిహద్దుల్లో సైన్యం యాక్టివిటీని తగ్గించాలని చైనాను ఆయన కోరారు. ఓవైపు భూటాన్ చర్చలకు సిద్ధంగా ఉన్న చైనా మాత్రం భూటాన్ బార్డర్లో యాక్టివిటీని కొనసాగించడం దాని దురాక్రమణ వాదానికి అద్దం పడుతోంది. 2017 సంవత్సరంలో భూటాన్లోని డోక్లాం భూభాగం విషయంలో భారత్ చైనా మధ్య సైనిక ప్రతిష్టంభన నడిచింది. డోక్లాంలో భారతదేశం చైనా సైన్యాల మధ్య 2 నెలల పాటు ఘర్షణ నడిచింది. ఆ ప్రాంతంలో చైనా అక్రమంగా నిర్మిస్తున్న రహదారిని భారత దళాలు భౌతికంగా నిరోధించాయి. భూటాన్కు సైనిక సాయం చేసేందుకు భారత ఆర్మీ భూటాన్లోని డోక్లాంకు ఆనాడు వెళ్ళింది. ఈ నేపథ్యంలో భూటాన్పై ప్రతీకారం తీర్చుకునే ఉద్దేశంతోనే 2021 సంవత్సరం నుంచి భూటాన్ బార్డర్కు సమీపంలోని జక్కర్లుంగ్ లోయలో చైనా సైన్యం మోహరింపును పెంచడం ప్రారంభించింది. భూటాన్ అనేది భారత్కు చెందిన సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు అత్యంత సమీపంలో ఉంటోంది. అక్కడ చోటు చేసుకునే ప్రతి సైనిక యాక్టివిటీ భారత్కు ఎంతో కీలకం. అందుకే ఈ పరిణామాలను భారత్ నిశితంగా పరిశీలిస్తోంది. భూటాన్లో చైనా ఆర్మీ ఇంకా ఏం చేయబోతోంది, దాని తదుపరి వ్యూహం ఏంటి అనేది భారత్ ఆసక్తికరంగా గమనిస్తూ ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.